Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడాలనుకునే అంశం కేసుల ఊబిలో కూరుకుపోతున్న విడదల రజని. ఒక కేసు ఎమ్మటి ఒక కేసు, ఒక కేసు ఎమ్మటి ఒక కేసు, ఇప్పుడు వరుస దారి బట్టి ఆవిడ కుడితిలో పడ్డ ఎలకలాగా నిజంగా ఊపిరాడని పరిస్థితుల్లో ఉంది. అలాంటి దీంట్లోనే మొన్న ఆవిడ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి లావు కృష్ణదేవరాయల మీద లేనిపోని ఆరోపణలన్నీ చేసి, ఆయన ఏదో ఆవిడ కాల్ డేటా మొత్తం తీసి ఆవిడ జీవితం మొత్తం చిన్నాభిన్నం చేయాలి అనుకున్నాడు అన్న పద్ధతిలో ఆవిడ వివరిస్తే లావు కృష్ణదేవరాయలు అసలు సంగతి kundabaddalu కొట్టేశాడు. ఈ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ దగ్గర తీసుకున్న రెండు కోట్ల రూపాయలు నేను తిరిగి ఇచ్చేస్తాను, పలానా వ్యక్తి దగ్గర పెట్టి మధ్యవర్తిత్వం నడిపిస్తాను, మీరు కొంచెం రాయబారం నడపండి అని ఈ కృష్ణదేవరాయల దగ్గరికి మనిషిని పంపించారు అనే విషయాన్ని నిన్న లావు కృష్ణదేవరాయలు బయటపెట్టాడు. ఆల్రెడీ ఈవిడ పసుమర్తిలో ఈ జగనన్న కాలనీల కోసం కొన్న ఈ భూముల వ్యవహారంలో ఒకసారి డబ్బులు తిరిగిచ్చి ఆ రైతులందరితోటి కేసులు లేకుండా చేయించుకుంది. మరి అలాంటిదే ఇప్పుడు ఈ ఈ వ్యవహారంలో కూడా నడిపేసి దీన్ని కూడా తీసి పక్కన పెట్టేద్దామని అనుకుంటే అసలుకే మోసం వచ్చి పడింది. ఇప్పుడు ఆ కేసులో ఎవరైతే ఈ రెండు కోట్ల రూపాయలు రజనీ తీసుకుంది, పది లక్షల రూపాయలు ఆవిడ పిఏ రామకృష్ణ తీసుకున్నాడు, మరొక పది లక్షల రూపాయలు ఒక ఐపీఎస్ ఆఫీసరు జాషువాకి అందాయి అని చెబుతున్నారు. అందులో ఈ పి జాషువా అని ఈ ఐపీఎస్ ఆఫీసరు మొత్తం ఆయన విచారణలో ఆయన దగ్గర ఉన్న సమాచారం మొత్తం చెప్పేసి కేవలం విడదల రజని ప్రోద్బలంతో ఈ కేసు ఆయన మీద ఆ రోజున విచారణకు వెళ్ళటం కానీ, విజిలెన్స్ అక్కడ తనిఖీలు చేయటం కానీ, ఏదో థర్డ్ పార్టీ కంపెనీని దాన్ని తీసుకొచ్చి అక్కడ సర్వే చేపించి అసలు ఈ పొంతన లేని ఒక ఈ మైనింగ్ అక్రమ మైనింగ్ జరిగింది అనే కొన్ని లెక్కలు తెలిసి ఈ పదిహేను ఇరవై కోట్ల మధ్యలో ఎక్కడో ఫైన్ కట్టాల్సిన అవసరం ఉంటుంది అని అని బెదిరించే ప్రయత్నం చేశారనేది కూడా ఆయన పల్లె జాషువా డైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు. దీనిపైన ఇది కాకుండా మరో రకంగా విచారణ జరిపించాలని నేను రజనీకి చెప్పినా కూడా ఆవిడ వినిపించుకోలేదనే విషయాన్ని కూడా చెప్పాడు. దాంతోపాటుగా అందులో ఇంకా ఉన్న ముగ్గురు నలుగురు వ్యవహారం కూడా ఇప్పుడు బయటపడుతూ ఉంటే మరొక కేసు ఇప్పుడు ఆవిడ మీద రెడీ అవ్వబోతోంది. ఏమిటా కేసు అని అంటే, గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, మల్లెల రాజేష్ నాయుడు అనే వ్యక్తి ఈ విడదల రజని నాకు ఈ Chilakaluripet ఎమ్మెల్యే సీటు ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర ఆరు కోట్ల రూపాయలు తీసుకుంది అని చెప్పి ఆయన కూడా వచ్చి మళ్ళీ యువతలు తెలుగుదేశంలో చేరిపోయాడు. ఆయనది ఒక విచిత్రమైన క్యారెక్టరు. ఆయన కూడా మరి ఇచ్చాడో ఇవ్వలేదో అనే దాని మీద పెద్దగా క్లారిటీ ఏమీ లేనప్పటికీ అవసరం ఉన్నప్పుడల్లా TDP లోకి వస్తాడు, లేదనుకున్నప్పుడల్లా పుల్లారావుతో విభేదాలు వచ్చినప్పుడల్లా వేరే పార్టీలోకి కాంగ్రెస్లోకి వెళ్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్తాడు, ఏమైనా చేయగలడు ఆ వ్యక్తి, అలాంటి వాడు. సరే, ఆయన సంగతి తీసి పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా మరొక వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న వ్యక్తి, ఈ రజనీకి అనుచరుడుగా ఉన్న వ్యక్తి, గోల్డ్ సీను అనే ఒక వ్యక్తి ఇప్పుడు ఈ విడదల రజని నా దగ్గర ఏడు కోట్ల రూపాయలు తీసుకుంది అన్నట్టుగా ఆయన ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ వ్యవహారం కేసు దాకా వెళ్తుందా లేదో, ఆ కేసులో ఏదైనా కట్టాలంటే మరి సరైన ఆధారాలు ఇవన్నీ కావాలి కాబట్టి వాళ్ళు చెప్పిన నోటి మాటలే కుదరదు కాబట్టి మరి మల్లెల రాజేష్ నాయుడు కూడా మరి ఆ కేసు ఏం చేశాడో, దాని గురించి కేసు పెట్టాడా, దాని మీద విచారణ జరపాలన్నాడా, ఏం చేశాడో తెలియదు. కానీ మరి ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేయబోతున్నాడు అనేది చూడాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఇతను లావు కృష్ణదేవరాయలకు అనుకూలంగా మాట్లాడుతూ కనిపిస్తూ ఉన్నాడు. యాక్చువల్గా మొన్న రజనీ చెప్పిన దాని ప్రకారంగా ఏంటి, లావు కృష్ణదేవరాయలు డైరెక్షన్ చేస్తూ ఈ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ కానీ మిగతా ఎవరైనా సరే ఉంటే వచ్చి డైరెక్ట్గా ఎవరి మీద కంప్లైంట్ పెట్టి కేసులు పెట్టండి అనే దానికి ఇప్పుడు ఈ డైరెక్షన్ అంతా లావు కృష్ణదేవరాయలదే అని చెబుతుంటే మరి ఈ వ్యక్తి కూడా ఆ ఆ లావు కృష్ణదేవరాయల డైరెక్షన్లోనే వచ్చాడా అనేది కూడా చూడాలి. యాక్చువల్గా అయితే మనకున్న సమాచారం ప్రకారంగా మీకు పక్కన ఒక వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఈ వ్యక్తి ఏనమాట గోల్డ్ సీను, మరి విడదల రజనీకి వెన్నంటూ ఉన్న వ్యక్తే. మన గత ఎన్నికల్లో కూడా నాకు తెలిసి విడదల రజనీకే పనిచేశాడు, I mean ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పనిచేశాడు అతను. అంటే విడదల రజనీని గుంటూరు టూకి పంపించి ఇక్కడికి ఆ గుంటూరు మేయర్గా ఉన్న వ్యక్తిని తీసుకొస్తే మరి ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పనిచేశాడు. కానీ ఇప్పుడున్న మన కొంత సమాచారం ప్రకారంగా ఏమిటంటే మరి Chilakaluripet నియోజకవర్గంలో అందరూ హ్యాపీగానే ఉన్నారు, ఇటు తెలుగుదేశం కార్యకర్తలైనా సరే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనా సరే. దానికి గల కారణం ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన లావు కృష్ణదేవరాయల ప్రాపకం మొత్తం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉంది. మరి తెలుగుదేశం కార్యకర్తలకైతే ఆల్రెడీ Prattipati Pullarao ఉండనే ఉన్నాడు. అందుకని యథేచ్ఛగా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ జరుగుతుంటే వై వైసీపీలో ఉన్న కార్యకర్తలు మొత్తం చిన్నగా లావు కృష్ణదేవరాయల దగ్గరికి చేరిపోయారు, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ ఆయన చేసి పెడుతున్నాడు అనేది ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్న వినికిడి. మరి అలాంటి దాంట్లోనే ఈ గోల్డ్ సీన్ కూడా ఈయన చేస్తున్న ఆరోపణ ఏమిటాయంటే గతంలో మున్సిపల్ ఎలక్షన్లు జరిగినప్పుడు మున్సిపల్ చైర్మన్ నీకే ఇప్పిస్తాను అని చెప్పి మూడున్నర కోట్ల రూపాయలు సొంతానికి తీసుకుంది విడదల రజని. ఆ తరువాత ఆయన ఆరో వార్డులో పోటీ చేస్తే ఆ వార్డులో ఖర్చులు కోటి రూపాయలు అయినాయి అంట. మళ్ళీ తరువాత ఈయన మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవాల్సిన మిగతా కార్పొరేటర్లు అందరూ ఒప్పుకోవడానికి రెండున్నర కోట్లు పంచిపెట్టాట.
యాక్చువల్గా మనకున్న సమాచారం ప్రకారంగా అయితే ఈ గోల్డ్ సీన్ అనే వ్యక్తి కొంచెం అటు ఇటు ఉన్న వ్యక్తే. ఆయన మీద ఆల్రెడీ ఈ గోల్డ్ స్మగ్లింగ్ చేస్తాడు, ఎక్కడెక్కడి నుంచి ఉన్న దొంగ బంగారం మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి సప్లై చేస్తుంటాడు అనే ఒక వినికిడి ఉంది. అందులో నిజానిజాలు ఏమిటి అనేది ధృవీకరించబోవటం లేదు, కానీ ఆయన మీద ఉన్న అపవాదులు కానీ ఆయన మీద ఉన్న పుకార్లు కానీ చెబుతున్నా. గోల్డ్ స్మగ్లర్ అనే ఒక పేరుంది ఆయనకి. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఈ విడదల రజని మీద నిజంగానే నిజం చెబుతూ ఉన్నాడా? ఆయన ఆరో వార్డులో పోటీ చేసింది అయితే నిజం. మీకు కన పక్కన కనిపిస్తున్న ఈ వీడియోలో అతను ఫేస్బుక్లోంచి తీసుకున్న వీడియోనే, కర్టసీ ఆయన ఫేస్బుక్ అనుకోండి. అందులో ఆయన పోటీ చేస్తుండగానే అసలు మున్సిపల్ చైర్మన్ అనే లెటరింగ్ కూడా వేసుకున్నాడు దాంట్లో. అంటే మున్సిపల్ చైర్మన్ అవ్వాలనే కోరిక ఆయనకు ఉంది. ఆ కోరికని మరి ఖచ్చితంగా అప్పుడున్న ఎమ్మెల్యే అయిన విడదల రజని దగ్గర వ్యక్తం చేయాల్సిందే కదా. వ్యక్తం చేసుంటే నువ్వు గనక నాకు పలానా అమౌంట్ ఇస్తే, ఎందుకంటే ఈవిడ మీద మామూలుగా లేదు, ఈవిడ ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం Chilakaluripet లో ఈవిడ దావిడిని తట్టుకోలేకపోతున్నాం అని అనుకునే వాళ్లే ఉన్నారు. మంత్రి అయిపోయిన తర్వాత అసలు టోటల్గా ఇక జిల్లా మీదే పడిపోయింది. అలాగనే ఎడ్లపాడు స్టోన్ క్రషర్ కావచ్చు, మిగతా చాలా వ్యవహారాల్లో ఎడవల్లి గ్రామంలో ఉన్న ఈ గ్రానైట్ నిల్వల విషయమై వైఎస్ అవినాష్ రెడ్డితోటి కలిసి ఇక్కడ మైనింగ్ చేయటానికి పాల్పడితే హైకోర్టు నుంచి ఆ కేసు ఒకటి ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి ఆదర్శమైన స్త్రీ అన్నమాట ఈ విడదల రజని. ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ వీడియో కాల్ చూడాలి అని జగన్మోహన్ రెడ్డికి నేర్పిందే ఈ విడదల రజని అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. మరి ఎలాంటి ఆవిడ మల్లెల రాజేష్ నాయుడు దగ్గర ఆరు కోట్లు తీసుకుందా, లేకపోతే గోల్డ్ బా ఈ సీను దగ్గర మూడు కోట్లు తీసుకుందా? వీటన్నిటికి మరి ఆధారాలు ఉంటాయా? వాళ్ళు నిజంగానే కేసు పెడతారో లేదో తెలియదు. కానీ ఈ కేసు కూడా ఆవిడ మీద ఫైల్ అవ్వబోతోంది అనే సమాచారం అయితే ఉంది. ఏదైనా కేసు వచ్చేదాకా మనం ఏ విషయాన్ని నిర్ధారించి చెప్పుకోవద్దు కాదు కదా. కాకపోతే ఇది కాకపోయినా మరి ఈ విడదల రజని మీద ఇంకా చాలా కేసులు సిద్ధం కాబడుతున్నాయనే సమాచారం అయితే బయటకు వస్తుంది. ఊబిలో కేసులు ఊబిలో కూరుకుపోబోతోంది విడదల రజని. ఇదే ఈరోజు kundabaddalu.